హాయ్ అండి, welcome back to my channel. My channel name J S Computer Embroidery. First time కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుందండి బ్లౌజ్ కలర్ వచ్చేసి. దీనిపైన వచ్చేసి ash colour and gold colour కాంబినేషన్లో అయితే వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదంతా ముడికుట్టు అన్నది వస్తుంది. నీట్గా వచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. శారీ వచ్చేసి యాష్ కలర్లో ఉంటుందండి. అందుకని యాష్ కలర్ అన్నది ఇది ఎక్కువ యూజ్ చేసి గోల్డ్ కలర్ అన్నది తక్కువగా యూజ్ చేశాను. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది, హెవీగా కనిపిస్తుందండి. తక్కువ బడ్జెట్లో చాలా హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ డిజైన్ అండి. ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా యాజ్ it ఈజ్గా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కింద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అన్నాయి యాడ్ అవుతాయి. దీని ఈ డిజైన్కి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ డిజైన్ కూడా ఉందండి. సేమ్ ఈ బూటీస్ అన్నాయి, పైన ఒక టూ త్రీ లైన్స్ అయితే పెరుగుతాయండి. టోటల్గా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడండి. చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో ఎయిట్ ఫిఫ్టీ అవుతుందండి. హాఫ్ హ్యాండ్స్ అయితే, ఫుల్ హ్యాండ్స్ అయితే వేరే ప్రైస్ ఉంటుంది. ఈరోజు చూపించే బ్లౌజెస్ అన్నీ ఒకే కస్టమర్ అండి, రెగ్యులర్ కస్టమర్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి స్కై బ్లూ కలర్ కాదు, అలాగని గ్రీన్ కలర్ కూడా కాదండి, ఆ కలర్లో ఉంటుంది. దీనిపైన బ్రింజల్ కలర్ కాంబినేషన్లో అయితే వర్క్ చేశాను. శారీ వచ్చేసి సింగిల్ కలర్ ఉంటుంది, అదేవిధంగా డిజైన్లో కూడా సింగిల్ కలరే ఉంది. శారీలో వచ్చేసి ఈ విధంగా మ్యాంగోస్ అయితే ఉన్నాయండి, అందుకని ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేశారు. ఇలా వస్తుంది డిజైన్ అయితే. దీనిపైన వైట్ కలర్ స్టోన్స్ అయితే స్టిక్ చేసామండి. చాలా అంటే చాలా బాగుంది డిజైన్. సింగిల్ కలర్లో ఉన్న చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే చూడండి. ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాము. అక్కడక్కడ చిన్న చిన్న మ్యాంగోస్ ఉన్నాయి వచ్చాయి చూడండి. నెక్ ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుంది ఫ్రంట్ వచ్చేసి. హ్యాండ్స్ వచ్చేసి చాలా హెవీగా వస్తుందండి. చాలా టైం పడుతుంది ఈ డిజైన్కి అయితే.
చూడండి, చాలా బాగుంది డిజైన్. కింద వచ్చేసి ఈ విధంగా మ్యాంగో లైన్ వస్తుంది. నెక్లో ఏ ఏ డిజైన్ అయితే ఉందో అదే విధంగా పైన వచ్చేసి ఈ విధంగా లైన్స్ అయితే వస్తాయండి. అక్కడక్కడ చిన్న చిన్న మ్యాంగోస్ అన్నీ వస్తాయి. చాలా బాగుంది డిజైన్. టోటల్గా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్ని చాలా మంది అయితే చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్స్ అయితే ఇవ్వడం లేదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సారీ, ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుందండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉందండి. ఎవరైనా డిజైన్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్లో ఉంటుంది. చాలా బాగుంటుంది డిజైన్. చూడండి ఎంత నిండుగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది డిజైన్. దీనిపైన వచ్చేసి green sea green colour and gold colour combination అయితే వర్క్ చేశాను. ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాము. చూడండి, బూటీస్ కూడా ఎంత నీట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి డిజైన్ అయితే. ఈ డిజైన్ ఈ బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ అయితే వద్దన్నారు, ఎందుకంటే బార్డరే హెవీగా ఉంది కదా అన్నట్టుగా. ఫ్రంట్ వచ్చేసి సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుందండి ఫ్రంట్. హ్యాండ్స్కి అయితే ఏం డిజైన్ అయితే చేయలేదు. ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. దీనిపైన ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. ఇది వచ్చేసి ఓల్డ్ బ్లౌజ్ అండి. ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అయితే డిజైన్ చేశాను. అప్పుడు లాంగ్ వీడియోలో అయితే చూపించలేదు, కాకపోతే మళ్ళీ మెజర్మెంట్ కన్నది ఇదే ఇచ్చారు, అందుకనే ఎప్పుడైతే చూపిస్తున్నాను. దీనిపైన వచ్చేసి pink rani pink colour and gold zari అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చూడండి ఎంత నీట్గా ఉంది డిజైన్ అయితే. సింపుల్గా ఉన్న చాలా బాగా కనిపిస్తుంది చూడండి. నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మొత్తం టోటల్గా. ఇక్కడ చూసారా, కింద చిన్న లీఫ్ లాగా వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
చాలా అంటే చాలా బాగుందండి డిజైన్. హ్యాండ్స్ సింపుల్గా ఈ విధంగా బార్డర్ అయితే వేయమన్నారు, అందుకని ఈ విధంగా అయితే డిజైన్ చేశాను అప్పుడు. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో సెవెన్ ఫిఫ్టీ అవుతుందండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. చాలా బ్లౌజ్ కలెక్షన్ అయితే ఉంది. ఫర్దర్గా అప్లోడ్ అయ్యే వీడియోస్లో అయితే తప్పకుండా చూపిస్తాను. రెగ్యులర్గా మన ఛానల్లో షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నామండి. ఒకవేళ వెళ్ళి చూడాలనుకుంటే చూడండి. అదేవిధంగా డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అండి.